Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక పాట పాడుకుందాము. మా దేవుడవై మాకీచితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకీచితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. ఈ దినవాక్యము చదువుకుందాము. 119వ కీర్తన 175వ వచనం. నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను, నీ న్యాయ విధులు సహాయములగునుగాక. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కీర్తన 119వ కీర్తన. ఈ వాక్యము కీర్తనలోని ముగింపు వాక్యము. దేవుని వాక్యం కీర్తనకారునికి గొప్ప ఆదరణగా ఉన్నది. ఈ కీర్తన మనము దేవుని వాక్యాన్ని ఒక ఆదర్శంగా, ఆధారంగా తీసుకొని జీవిత గమనాన్ని కొనసాగించవచ్చు. ప్రతి సమస్యకు దేవుని వాక్యమే పరిష్కారం చూపిస్తూ ఉంది. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ సమస్యలలో దేవుని వాక్యాన్ని ఆశ్రయిస్తున్నావా? వాక్యాన్ని దినదినము పఠనం చేస్తున్నావా? ధ్యానిస్తున్నావా?
నీవు దేవుణ్ణి ఈ విధంగా ప్రార్థిస్తున్నావా? కీర్తనకారుడు కీర్తన అంతా సుదీర్ఘంగా రాసి చివరిగా ఆయన చెప్తున్నటువంటి మాట కేవలం దేవుని మీద ఆధారపడి జీవించాలనేదే, ఆయనకు ప్రార్థన చేసి ప్రతిదీ పొందుకోవాలనేదే అర్థం చేసుకున్న కీర్తనకారుడు ముగింపుగా, దేవా నీవు నన్ను బ్రతికింపుము అంటున్నాడు. నీవు నన్ను బ్రతికిస్తే నేను నిన్ను స్తుతించెదను అంటున్నాడు. నీ న్యాయవిధులు నా జీవనానికి సహాయముగా ఉంటాయని అంటున్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, మనము కూడా మన దైనందిన జీవితంలో, విశ్వాస గమనంలో మన విశ్వాసాన్ని, మన రక్షణని కాపాడుకోవాలంటే వేకుజామునే లేచి దేవుణ్ణి మనము ముందుగా స్తుతులు చెల్లించి, రాత్రంతా కాపాడినావు దేవా, మంచి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చినావు, మరి యొక్క ఉదయకాలాన్ని నీవు మాకు ఇచ్చావయ్యా అని స్తుతులు చెల్లించి ఈ దినమంతటి కొరకు మనము దేవుణ్ణి ప్రార్థించాలి. కీర్తనకారుడు ఏ విధంగా ప్రార్థించాడో మనం కూడా అట్లాగే ప్రార్థించాలి. ఈ వాక్యాలన్నీ మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడి ఉన్నవని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇవి మనకు ఆదర్శాలు, మన బాటకు ముంగుర్తులు. కనుక కీర్తనకారుని వల్లనే మనం వేకువజామున దినమంతటి కొరకు, మన ప్రతి అవసరత కొరకు, ప్రతి పనిలో, ప్రతి పరిస్థితిలో దేవుడు మనకు తోడుగా ఉండడానికి మనం ప్రార్థించాలి. అలా ప్రార్థనా జీవితం మనం కలిగి ఉంటే దేవుడు తన దూతలు మన చుట్టూ కావలి ఉంచుతాడు. మనకు ఎలాంటి ఆపదలు రాకుండా చూసుకుంటాడు. ప్రియమైన నేస్తమా, ఈ మాటలు మనం గమనించినట్లయితే వాక్యానుసారంగా ఈ లోకంలో మనము జీవించడానికి ప్రభు మనకు సహాయం చేసి నడిపించునుగాక. రండి, ఈ మాట మాట్లాడుకొని, ఈ వాక్యాన్ని చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను, నీ న్యాయ విధులు సహాయములగునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీవొక్కడువే మహోన్నతుడు. నీవు ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు. ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠము. అంత గొప్ప దేవుడవు మా హృదయాల్లో వసిస్తున్నావు. మమ్మల్ని నీవు ప్రభువా నీ బిడ్డలుగా, నీ స్వకీయ సంపాద్య జనంగా మార్చుకున్నావు. కీర్తనకారుడు ఏ విధంగా ప్రార్థిస్తున్నాడో మేము కూడా అదే విధంగా ప్రార్థించి మీ నుంచి ఆదరణ, మీ నుంచి నాయన ప్రతి సమస్యకు పరిష్కారం పొందుకోవడానికి కృప చూపించి నడిపించమని, ఈ దినమంతా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, నీ ప్రియబిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.